ఇరకాటంలో harish rao, కవిత ఆరోపణలతో ఆయనపై మచ్చ. హరీష్ వల్లే తనను సస్పెండ్ చేశారన్న జాగృతి అధ్యక్షురాలు. కేసీఆర్కు సొంత బిడ్డ కన్నా అల్లుడే ఎక్కువ అని ప్రచారం. ఇప్పుడు పార్టీని వీడితే harish rao పైనే విమర్శలు, నిందలు. సిద్దిపేట ఎమ్మెల్యే తదుపరి యాక్షన్పై సర్వత్రా ఉత్కంఠ. ఆమె ప్రశ్నలకు సంజాయిషి ఇచ్చుకోలేని పరిస్థితి. ఎందుకంటే ఆమె కరెక్ట్గా మాట్లాడింది కదా, ఇంకేం సంజాయిషి ఇస్తాడు, ఏం ఇచ్చుకోలేడు. ఏంటంటే ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నా అని మాట్లాడిండు. అయితే ఇరకాటంలో harish rao అని వేస్తున్నారు కానీ ఎక్కడ కూడా ఇరకాటంలో ఏం లేదు. చాలా అపర చాణక్యుడు. ఎక్కడెక్కడ ఎప్పుడు ఏ స్టెప్ వేయాలి, ఎప్పుడు ఎవరిని తొక్కాలి అన్న ఆలోచన ఉంటుంది. ఆయన ప్లాన్ ప్రకారం బందీగా తీసుకుపోతాడు. ఎట్లా ఏం చేయాలి, మెల్లగా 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 కవితని బయటికి పంపించేసిండు. ఆయన టార్గెట్ ఏంటంటే ముఖ్యమంత్రి పీఠం. ఇప్పుడు కాకుండా ఇంకా 10 ఏళ్ళకు, ఇంకా 15 ఏళ్ళకైనా ముఖ్యమంత్రి కావాలనేది ఒకటి బలంగా నాటకపోయింది ఆయన. కాబట్టి మెల్లగా ఇప్పుడు కవితని బయటికి పంపిండు. నెక్స్ట్ KTRని పంపుతాడు. KTRని ఎట్లా పంపుతాడు అంటే నెక్స్ట్ ఎలక్షన్లల్లా BRSకు ఒక 10 సీట్లు, 10 సీట్ల లోపల వచ్చేటట్టు సెట్ చేస్తాడు. సెట్ చేసినాక KTR అధికారం లేకపోయేసరికి పిచ్చి పిచ్చి చేసి అమెరికాకి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయినాక అప్పుడు అధ్యక్ష బాధ్యతలు తీసుకొని అప్పుడు గట్టిగా కష్టపడతాడు. కష్టపడి 2032 ఆ టైంలో గట్టిగా కష్టపడి అధికారంలో తీసుకొస్తుంది. కానీ అప్పుడు ప్రయత్నం చేస్తాడు. ఇప్పుడు ఉంటే KTR నాకే కావాలంటాడు. కాబట్టి ఇప్పుడు పార్టీని ఓడగొట్టే బాధ్యత తీసుకుంటాడు ఖచ్చితంగా. ఈయన అటువంటి దాంట్లో సిద్ధహస్తుడు. వీళ్ళందరూ అనుకుంటున్నారు ఏ harish rao స్మూత్గా ఉంటాడంటే ఎంతసేపటికి ఇట్లా నవ్వుకుంటుంటాడు, కానీ వెరీ డేంజర్. ఒక్కొక్క స్టెప్ చూసుకుంటుంటాడు. వాళ్ళ మామ కంటే కూడా డేంజర్. ఎంతసేపటికి నవ్వుకుంటూ ఏదో మాట్లాడుకుంటూ, కానీ లోపల ఉండేది లోపల ఉంటుంది. అది KTR పసిగట్టలేకపోతున్నాడు. ఆ కవిత పసిగట్టింది, బయట పెట్టింది. బయట పెట్టినందుకు ఏం చేయాలి? నేను ఉండనా పోనా పార్టీలా? ఇప్పుడు ఆమె అన్ని మాటలు అన్నది, నా ఇజ్జత్ పోయింది, నా వాల్యూ పోయింది, నేను పార్టీల నుంచి బయటికి వెళ్ళిపోతా, రాజీనామా చేస్తా, నేను ఏ పార్టీలో పోను, నేను సైలెంట్గా ఉంటా అని చెప్పేసి వాళ్ళని ప్రెజర్ పెట్టేసరికి వాళ్ళు కవితను సస్పెండ్ చేసిర్రు. అదే ఈయనను తీసేద్దామంటే KTRకు ధైర్యం సరిపోతలేదు. నేను ఒక్కరిని కొట్లాడలేను, నాతోని కాదు అనేది KTRకు ఆ విషయం తెలుసు అని KTR ఈయననిగా ఉండాలన్నట్టుగా దగ్గర పెట్టుకొని కూర్చుండు. అదేదో అన్నా చెల్లా కలిసి ఉండి ఈయనను బయటికి పంపితే ఆ బలం వేరే ఉంటుంది కదా, అట్లా కూడా భయపడ్డారు మళ్ళా. కానీ ఏదేమైనా ఈయన అనుకున్న ప్లాన్ అనుకున్నట్టుగా సక్సెస్గా నడుస్తున్నది.